A P C M Jagan రాజధాని విషయంలో కీలక వ్యాఖ్యలు చేశారు. విశాఖ పర్యటనలో ఉన్న సీఎం జగన్ ఎన్నికల తర్వాత ఏపీ రాజధానిగా విశాఖపట్నం ఉంటుందని, తాను గెలిచిన తర్వాత విశాఖలోనే సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తానని, విశాఖలోనే ఉంటానన్నారు. రాష్ట్ర విభజన కారణంగా కీలకమైన కంపెనీలు తొంభై శాతం హైదరాబాద్లోనే ఉండిపోయాయన్నారు. తాను మరోసారి సీఎంగా వచ్చి విశాఖను ఎకనామిక్ గ్రోత్ ఇంజిన్ గా మార్చేస్తానన్నారు. విశాఖ అభివృద్ధికి అన్ని విధాలుగా కట్టుబడి ఉన్నానన్నారు. అమరావతి రాజధాని నిర్మాణం కోసం లక్ష కోట్లు ఖర్చు పెట్టాలని, వైజాగ్లో ఇప్పటికే అవసరమైన అన్ని వనరులు ఉన్నాయన్నారు. దేశాన్ని ఆకర్షించే ఐకానిక్ సెక్రటేరియట్ ని ఇక్కడ నిర్మిస్తామన్నారు. హైదరాబాద్ కంటే మిన్నగా వైజాగ్ ని డెవలప్ చేస్తానని హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ సంస్థలు తొంభై శాతం హైదరాబాద్ కే పరిమితమయ్యాయన్నారు. అద్భుతమైన ప్రగతి సాధించిన హైదరాబాద్ ను రాష్ట్ర విభజనతో వదులుకోవాల్సి వచ్చిందన్నారు. రాష్ట్ర జీఎస్డీపీలో సర్వీస్ సెక్టార్ తెలంగాణలో అరవై రెండు శాతం ఉండగా ఏపీలో నలభై శాతం మాత్రమే ఉందన్నారు. తలసరి ఆదాయం కూడా తెలంగాణలో మూడు పాయింట్ ఒకటి రెండు లక్షలు ఉండగా ఏపీలో రెండు పాయింట్ తొమ్మిది లక్షలు మాత్రమే ఉందన్నారు. రామాయపట్టణం, మచిలీపట్టణం, కాకినాడ, మూలపాడు పోర్టులు వేగవంతంగా నిర్మాణ ప్రక్రియ చేస్తున్నట్టు చెప్పారు. బ్లూ ఎకానమీని పెంచే క్రమంలో పది ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం జరుగుతోందన్నారు. విశాఖ నుంచి పాలనను అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా విశాఖ ఉంటే నగరం అభివృద్ధి అన్ని విధాలుగా త్వరగా జరిగే అవకాశం ఉందన్నారు. బెంగళూరు, చెన్నై తరహాలో విశాఖ అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నారు.
I'm assuring you, we have court cases going on, we have so many people trying to oppose everything. But I'm assuring you, post-election, my stay would be in Vizag. In fact, my swearing-in ceremony also would be in Vizag. This is my commitment to Vizag.
For more interesting updates, do like, share and subscribe to Volga News.